హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో పిజ్జా బేస్తో పిజ్జా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక 15-20 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ వెజ్ పిజ్జాని ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఒక 2 ఆనియన్స్ని, తర్వాత టమాటాలని, క్యాప్సికమ్ని కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే ఇది చూస్తున్నారు కదా, ఇది చీజ్ అనమాట. దీన్ని కూడా కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే తురిమేసి వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్లో పిజ్జా బేసెస్ మనకి సూపర్ మార్కెట్స్లో దొరుకుతూ ఉంటాయి. వాటిని నేను తెచ్చుకున్నాను. ఈ విధంగా ఉంటుందన్నమాట. దీనిపైన ఫస్ట్ మెల్టెడ్ బటర్ని అప్లై చేస్తున్నాను. ఇలా రెండు వైపులా కూడా బటర్ని అప్లై చేశాక పైనుంచి పిజ్జా సాస్ దొరుకుతుంది, దాన్ని కూడా వేసేస్తున్నాను. ఒకవేళ పిజ్జా సాస్ అవైలబుల్గా లేకుంటే నార్మల్గా టొమాటో కెచప్ కూడా వేయొచ్చు. పిజ్జా బేస్ పైన ఈ సాస్ని ఈవెన్గా స్పూన్తో స్ప్రెడ్ చేస్తున్నాను. అయితే ఇంకొకటి ఏంటంటే మనము ఫ్రిడ్జ్లోంచి తీయంగానే ఈ పిజ్జా బేస్ని డైరెక్ట్గా వాడకూడదు. కాసేపు చల్లదనం అంతా పోయాక యూస్ చేయాలి. అప్పుడు అది సాఫ్ట్గా ఉంటుంది. లేదంటే గట్టిగా ఉండి కుక్ అయినట్టుగా ఉండదనమాట, పిండి పిండిలా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నేను కూరగాయల ముక్కల్ని కట్ చేసుకున్నాను కదా, క్యాప్సికము, ఆనియన్, టమాటా, వాటన్నిటిని కూడా వేసేస్తున్నాను ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. అంటే రెడ్ క్యాప్సికమ్ కానీ ఎల్లో క్యాప్సికమ్ కానీ ఇలాంటివి. ఇంకా పనీర్ని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ చీజ్ని పెట్టేస్తున్నాను. ఒకవేళ మీకు చీజ్ బయట దొరికినట్టుగా సాగినట్టుగా ఉండాలి అని అంటే మొజరెల్లా చీజ్ని వాడుకుంటే సరిపోతుంది. పైనుంచి ఎక్స్ట్రా టేస్ట్ కోసం మళ్ళీ కొద్దిగా టొమాటో కెచప్ని కూడా వేసుకున్నాను. ఆ తర్వాత పిజ్జా పాస్తా సీజనింగ్స్ దొరుకుతుంటాయి, లేదంటే ఇలా ఒరిగానో కానీ చిల్లీ ఫ్లేక్స్ని కానీ ఎక్స్ట్రా టేస్ట్ కోసం పైనుంచి స్ప్రింకిల్ చేసుకోవచ్చు. నా దగ్గర ఆరిగానో ఉందన్నమాట, సో నేను దాన్ని వేసేసుకున్నాను. తర్వాత నేను ఈ పిజ్జాని స్టవ్ పైనే బేక్ చేస్తున్నాను. దానికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాని లోపల ఒక స్టాండ్ని పెట్టేసి తర్వాత ఒక ప్లేట్ని పెట్టేసి పైనుంచి నేను అరేంజ్ చేసుకున్న పిజ్జాని పెట్టేస్తున్నాను. పైన మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ అలా కుక్ చేస్తే సరిపోతుంది. అయితే ఈ కడాయిని మనము ఒక 10 మినిట్స్ అలా ప్రీహీట్లో పెట్టామనుకోండి, చాలా తొందరగా కుక్ అవుతుంది పిజ్జా. లేదంటే ఇంకొక 10 మినిట్స్ ఎక్స్ట్రాగా స్టవ్ పైన ఉంచవలసి వస్తుంది. మొత్తం నేను ఇక్కడ ఒక 20 మినిట్స్ పట్టిందనమాట ఈ పిజ్జా బేక్ అవ్వడానికి. నేను ఇక్కడ ఒకసారి చెక్ చేస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే పైన వేసిన చీజ్ అంతా కూడా నీట్గా కరిగిపోవాలి. అప్పుడు ఈ పిజ్జా బాగా కుక్ అయినట్టుగా అర్థం అనమాట. ఫస్ట్ ఒకసారి ఫోర్క్తో చెక్ చేశాను అనమాట. తర్వాత ఇంకొక 5 మినిట్స్ స్టవ్ పైన అలాగే ఉంచేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేశాక ఒక 2-3 మినిట్స్ అలా ఉంచేసి మనం వేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు.
కెచప్తో కానీ లేదంటే ఇంకా చిల్లీ ఫ్లేక్స్ ఇలాంటి సీజనింగ్స్ ఎక్స్ట్రాగా వేసుకొని తినచ్చు. నేను ఇక్కడ పనీర్ని కూడా వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మనకి అప్పుడప్పుడు పిజ్జా తినాలని క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలా పిజ్జా బేసెస్ తెచ్చుకొని ఫ్రెష్గా ఇంట్లోనే చేసుకొని తినొచ్చు. అండ్ ఇది హెల్దీ అని చెప్పను, కాకపోతే మన క్రేవింగ్స్ని అయితే సాటిస్ఫై చేస్తుంది. ఇంట్లో చాలామంది ఉన్నప్పుడు తక్కువ కాస్ట్లో అయిపోతుంది. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.